Hi everyone, welcome to MCM world. మీ ముందుకి మిడిల్ క్లాస్ మౌని మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిందండి.
మమ్మీ, నాకేమైనా స్నాక్స్ పెట్టు.
ఇలా మీ పిల్లలు కూడా ఏమైనా స్నాక్స్ అడిగినప్పుడు చాలా ఈజీగా ఈ karapusa అనేది చేసి పెట్టండి. ఎంత ఈజీ అంటేనండి చాలా సింపుల్ అనమాట. ఓన్లీ ఒక 15 మినిట్స్ దీనికోసం కేటాయిస్తే వెంటనే అయిపోద్ది అనమాట. చాలా క్రిస్పీగా, క్రంచీగా, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే విధంగా అయితే ఈ స్నాక్ అయితే ఉంటుందండి. చాలా క్రిస్పీగా వస్తుందండి. నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయ్యి ఈ karapusa అయితే ట్రై చేసి చూడండి. మీ పిల్లలకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు కూడా అంత పని అయితే ఉండదన్నమాట. ముందుగా దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. నేను తక్కువ క్వాంటిటీతో చేసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండి తీసుకుని దాన్ని జల్లెల్లో వేసుకుని జల్లించుకోవాలన్నమాట. మనకి లమ్స్ ఏం లేకుండా, ఉండలు లేకుండా మనము జల్లించుకోవాలండి. ఉండల కింద ఉంటే మనం పిండి అనేది ఉండ కట్టేస్తుందండి. సో అందుకే నీట్గా మనం జల్లించేసుకోవాలన్నమాట. ఈ పిండిని జల్లెడు ఉంటే జల్లెడతో జల్లించేసుకోండి, లేకపోతే ఏదైనా పలచటి క్లాత్ ఉంటే దాంతో అన్నా జల్లించుకోవచ్చు అనమాట. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత మనం ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. టేస్ట్ చూసుకుని వేసుకోండి. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీ బట్టి సాల్ట్ అనేది పడుతుందండి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం పిండిని అయితే మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే ఒకేసారి పోయకూడదండి, జారైపోతుంది పిండి. పిండి కన్సిస్టెన్సీని చూసుకుంటూ మనం వాటర్ అనేది కొంచెం కొంచెం పోసుకుని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది జంతికల పిండికి లాగా టైట్గా కాకుండా కొంచెం జారుగా ఉండాలండి, లేకపోతే పిండి అనేది పడదనమాట మనకి జంతికల చుట్టులోంచి. సో అందుకే కొంచెం జారుగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ జంతికలు వేసుకునేది తీసుకుని మనం దానికైతే ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకుంటే పిండి అనేది దానికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. నీట్గా వస్తుంది మనకి వేసేటప్పుడు. సో పిండినంతా తీసుకుని మనం అందులో అయితే వేసేసుకోవాలండి. నాకైతే ఒకసారి అయిపోయింది అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే వన్ టైం వేసుకుంటే సరిపోయిందండి. నేను కొంచెమే చేసుకున్నాను. ఈ విధంగా వేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కళాయి పెట్టుకుని మనకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ పిల్లలు అయితే స్కూల్ నుంచి రాగానే మన స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి, ఇలా అయితే ట్రై చేసి చూడండి. ముందుగా ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ కాగిపోయిన తర్వాత మనము జంతికల చుట్టూలో వేసుకున్న పిండిని మనం అయితే ఇలా వేసుకోవాలండి. ఈ విధంగాను స్టాప్ చేయకూడదండి, మొత్తం ఒకేసారి వేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఒక అచ్చులా వస్తుందన్నమాట అండి. స్టాప్ చేయకూడదు. సో ఈ విధంగా అయితే వేసుకోవాలన్నమాట.
లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామనుకోండి వెంటనే కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. సో ఈ కలర్లో ఉంటే సరిపోతుందండి మనకి. తర్వాత టర్న్ చేసుకోవాలన్నమాట ఫ్రై అయిన తర్వాత. చాలా ఈజీ రెసిపీ అండి. మీరందరూ కూడా ట్రై చేసి కామెంట్లో ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా అయితే మనకైతే karapusa అనేది రెడీ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా వచ్చిందనమాట. చాలా ఈజీగా ఇంట్లోనే మనం karapusa అనేది చేసుకోవచ్చండి. Thanks for watching. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుంటాను.